నీవెలా ఉన్నావు? హన్నాలా ఉన్నావా? హన్నా ఒక గొడ్రాలు. పిల్లల కోసం ఎంతో కాలం ఎదురు చూసింది. ఎన్నో నిందలు అనుభవించింది. యాజకుడైన ఏలీ ఆమెకు కుమారుడు పుడతాడని ప్రవచించినప్పుడు అలా జరిగితే ఆ బిడ్డను దేవునికి సమర్పిస్తాను అని ఆమె మొక్కుకుంది. నిజంగానే దేవుడు ఆమెకు కొడుకుని అనుగ్రహించాడు. ఆమె మొక్కుకున్న ప్రకారమే తన బిడ్డను దేవునికి సమర్పించింది. మనలో చాలా మంది ప్రభువుకు చాలా మాటలిస్తాం. ఇంత కానుక ఇస్తానని, ఇంతసేపు ప్రార్థిస్తామని, రోజూ బైబిల్ చదువుతానని, ఈ తప్పిదాలు విడుస్తానన ఇలా ఎన్నో సమర్పణలు చేస్తుంటాం. కానీ చిన్న చిన్న ఆటంకాలకు భయపడి, ఆశలకు లోబడి, నిర్లక్ష్యంతో కూడిన సోమరితనం వలన దేవునికిచ్చిన మాటలను నెరవేర్చని వారిగా ఉంటున్నాం. స్నేహితులారా, హన్నా అయితే లేక లేక పుట్టిన తన కుమారుని మీద ఎంతో మమకారం ఉన్నప్పటికీ ప్రభుకిచ్చిన మాటను నెరవేర్చడం కోసం తన ఆనందాన్ని కూడా విడిచిపెట్టింది. మరి నీవెలా ఉన్నావు? యోసేపులా ఉన్నావా? యోసేపు చాలా అందగాడు, యవ్వనస్తుడు. అతనిని చూసి పోతిఫరు భార్య మోహించి పదే పదే అతనిని శోధించినా, తాను తప్పు చేయడానికి అన్ని విధాలా అవకాశమున్నా దేవునికి భయపడి పాపము చేయకుండా ఉన్నాడు. నష్టాన్ని భరించడానికైనా ఇష్టపడ్డాడు, కానీ తన పరిశుద్ధతను పోగొట్టుకోవడానికి ఇష్టపడలేదు. స్నేహితులారా, మీరు ఉద్యోగం లేక వ్యాపారం చేసే చోట, చదువుకునే చోట లేక ప్రయాణాలు చేసేటప్పుడు అనేక శోధనలు ఎదురవుతుండవచ్చు. అపవిత్రమైన పనులు చేయడానికి ఎవరో ప్రేరేపించవచ్చు. లంచం తీసుకోవడానికో, దొంగిలించడానికో అవకాశం రావచ్చు. యోసేపు అయితే దేవుని భయం గలవాడై పాపము చేయలేదు. మరి నీవెలా ఉన్నావు? సంసోనులా ఉన్నావా? దేవుడు సంసోనుని ఫిలిష్తీయుల చేతి నుండి ఇశ్రాయేలీయులను విడిపించడానికి న్యాయాధిపతిగా ఏర్పరచుకున్నాడు. ఇతను బైబిల్లో కనిపించే వారిలోకెల్లా అత్యంత బలవంతుడు. ఇతని భార్యను మామను ఫిలిష్తీయులు కాల్చి చంపేశారు. దానితో సంసోను ఎంతో బాధపడి ఆ బాధ నుండి బయటకు రావడానికి ఒక వేశ్యను ఆశ్రయించాడు. తన బలాన్ని కోల్పోయి గుడ్డివాడిగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చలేని వాడిగా మిగిలిపోయాడు. స్నేహితులారా, చాలామంది క్రైస్తవులు ఇలానే ఉన్నారు. ఏదైనా బాధ వచ్చినప్పుడు, తీరని నష్టం కలిగినప్పుడు దేవుణ్ణి ఆశ్రయించి ఆయన చేత ఓదార్చబడకుండా ఆ బాధను మర్చిపోవడానికి చెడు స్నేహాలను, వ్యసనాలు, మీడియా వంటి వాటిని ఆశ్రయిస్తున్నారు. ఇవన్నీ కొంతసేపు బాధను మర్చిపోయేలా చేసినట్లు భ్రమ కలిగిస్తూ మరోపక్క మరింత నష్టాన్ని కలిగిస్తాయి. సంసోను కూడా ఇలాగే చేసి తన జీవితాన్ని అత్యంత ఘోరంగా ముగించుకున్నాడు. మరి నీవెలా ఉన్నావ్? గేహజీలా ఉన్నావా? నయమాను తన కుష్ఠువ్యాధి నుండి ఎలీషా ద్వారా విడుదలైనందుకు ప్రతిగా విస్తారమైన ధనాన్ని అతడు బహుమానంగా ఎలీషాకు పంపాడు. కానీ ఎలీషా ఆ ధనాన్ని తిరస్కరించాడు. తన శిష్యుడైన గేహజీ మాత్రం ఆ ధనాన్ని అపేక్షించాడు. ఆ ధనాపేక్ష అతనిని అబద్ధికునిగా, వ్యాధిగ్రస్తునిగా చేసింది. స్నేహితులారా, నేడు చాలామంది అన్యజనులు, విశ్వాసులు, సేవకులు అని తేడా లేకుండా ధనాపేక్షగలవారిగా ఉన్నారు. అది మనకెన్నో కీడులకు కారణమవుతుంది. మన ఆత్మలకు, శరీరాలకు నష్టాన్ని తెస్తుంది. మనం విడిచిపెట్టి వెళ్ళిపోయే ధనం కోసం, మనం సంపూర్ణంగా అనుభవించలేని ఆస్తిపాస్తుల కోసం వాక్యవిరుద్ధమైన దారులలో ప్రయత్నించి శాశ్వతకాలం మన శరీరాన్ని, ఆత్మను నరకంలో పడేలా చేసుకోవడం అజ్ఞానం అవుతుంది.
గేహజీ కూడా ఇలాగే చేసి తన శరీరానికి కుష్టు తెచ్చుకున్నాడు. మరి నీవెలా ఉన్నావు? రిబ్కాలా ఉన్నావా? రిబ్కాకు పరిచయం లేని ఒక వ్యక్తి వచ్చి సహాయం చేయమని అడిగితే తాను కాదనలేదు. తన పని వాయిదా వేసుకుని కష్టమైనప్పటికీ అతనికి సహాయం చేసింది. అందుకు దేవుడు ఆమెను దీవించి అబ్రాహాముకి కోడలిగా చేశాడు. చాలామంది తమ వాహనం మీద ప్రయాణించేటప్పుడు కాలినడకన వెళ్లేవారికి లిఫ్ట్ ఇవ్వని వారిగా ఉంటారు. దాహంతో, ఆకలితో, వస్త్రహీనతతో ఉన్నవారికి సహాయం చేయని వారిగా ఉంటారు. తాము ప్రేమించిన వారికి, పరిచయం ఉన్నవారికి సహాయం చేస్తారేమో కాని అపరిచితులను అస్సలు పట్టించుకోరు. స్నేహితులారా, పరిచయం ఉన్నా లేకున్నా అవసరంలో ఉన్నవారికి సహాయం చేస్తే అందుకు ప్రతిగా దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. రిబ్కా అలాగే దీవించబడింది. మరి నీవెలా ఉన్నావు?